నమస్కారం అండి ఎస్బీ న్యూస్ నైన్ ఎవర్ ఫైవ్ జీరోకి స్వాగతం సుస్వాగతం స్వాగతం ఏ రోజు వార్త ఆ రోజు మనకు అప్డేట్ కావాలంటే ఎస్బీ న్యూస్ నైన్ డబల్ ఫైవ్ జీరో ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు వార్త మీకు అప్డేట్గా ఉంటుంది ఒకరికి పేరు పేరున్న ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఇటువంటి కార్యక్రమాలు మనం పెట్టుకున్నప్పుడు మాట్లాడాలనుకునే కార్యకర్త యొక్క మనోభావాలు తెలుసుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంటుంది మొన్నటి మొన్నటి మొన్న మనం చూసుకున్నట్టే జెడ్పీటీసీ ఉప ఎన్నికల్లో పులివెందల ఒంటిమిట్టలో గెలిచింది టీడీపీ అభ్యర్థులు కాదు భార్య భార్య బిడ్డలను వదిలేసి కుటుంబ సభ్యులను వదిలేసి వృత్తి ధర్మాన్ని వదిలేసి చాలా కష్టపడి పోలీసు వాళ్ళు రెండు స్థానాల్లోని గెలుచుకున్నారు వాళ్ళకి ప్రత్యేకంగా ఉప ఎన్నికల్లో గెలిచినటువంటి పోలీస్ శాఖ వారికి మీరందరూ ధన్యవాదాలు తెలియజేయాలి ఇంకొక విషయం కడపలో తెలుగుదేశం పార్టీ యొక్క పరిస్థితి ఏ విధంగా ఉందో ఈ సభాముఖంగా మీకు తెలియజేయాలనుకుంటున్నాను అక్కడ ఇన్ఛార్జీలు కానీ కార్యకర్తలు కానీ ఏదన్నా అడిగేదానికి వాళ్ళ నాయకుల దగ్గరికి పోలేనటువంటి పరిస్థితి కడప తెలుగుదేశం పార్టీలో ఉంది ఇప్పుడు మొన్న కష్టపడినటువంటి నలభై మూడో డివిజన్ నలభై నాలుగో డివిజన్ లో ఉన్న కాజాపీ అనే వ్యక్తి పార్టీ కోసం తెలుగుదేశం పార్టీ తను నమ్మిన తన అతని పార్టీ కోసం బాగా కష్టపడ్డాడు కష్టపడితే బాగు నలభై మూడో డివిజన్ లో నుంచి నువ్వు పోటీ చేయాలని చెప్తే అక్కడికి వెళ్ళాడు కనీస గౌరవం కడప స్థానిక ఎమ్మెల్యే గారు అతనికి ఇవ్వనందుకు అతను ఈ రోజు పార్టీ నుంచి పక్కకు రావడం జరిగింది అదే మన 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 అదృష్టం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి మన కడపకి మంచి నాయకులను ఇచ్చినారు సురేష్ బాబు అన్న గాని అబ్జల్ బాషా గారిని కానీ రవీంద్రనాథ్ రెడ్డి గారు కానీ వీళ్ళు కార్యకర్తల్ని మొదటి నుంచి గుర్తించారు ఈ విధంగా ఈ సభాముఖంగా మనం తెలియజేయడం ఏమంటే జెండా కట్టేది కార్యకర్త జెండా పట్టేది కార్యకర్త నాయకులకు బ్యానర్లు కట్టేది కార్యకర్త ఎలక్షన్ లో తిరిగేది కార్యకర్త ఓట్లు అడిగేది కార్యకర్త ఓట్లు వేయించేది కార్యకర్త జెండా కట్టేది కార్యకర్త పార్టీకి వెన్నెముక కార్యకర్తనే మన నాయకుల యొక్క గొప్పతం ఏమంటే ప్రతిపక్షంలో కార్యకర్తల్ని పక్కన పెట్టుకొని పని చేసుకొని అధికార పక్షంలో పక్కన పెట్టే వాళ్ళు కాదు కార్యకర్తలకి దగ్గర ఉండి ఏ అవసరం ఉందో అది ప్రత్యేకంగా చూసుకొని వాళ్ళ బాగోగులు చూసుకునే వాళ్ళు మనకి మంచి నాయకులు దొరకడం మన అదృష్టం ఈరోజు మనం చెప్పాలంటే అజ్ఞాతవాసంలో ఉన్నాము ఈ రోజు మనది కాదు రెండు వేల ఇరవై తొమ్మిది ఖచ్చితంగా మన రోజు వస్తుంది ఆ రోజు ఏదైనా కురుక్షేత్రమే ఖచ్చితంగా ఖచ్చితంగా చర్యకి ప్రతి చర్య దాడికి ప్రతి దాడి అవమానానికి వాళ్ళకి ప్రతి అవమానం ఖచ్చితంగా ఉంటుంది ఎవరే కానీ మన కడపలో కేసులకు కానీ ఇంకోటి కానీ భయపడవద్దు మొన్న మన నాయకులకి బ్యానర్లు బ్యానర్ వాళ్ళ జన్మదిన వేడుకలు జరుపుకోవాలని ఆనందంతో బ్యానర్లు కడితే నాకే ఫోన్ చేసి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మీ బ్యానర్లు ఈరోజు రాత్రి చించుతాను అని చెప్పడం జరిగింది మీ వల్లైతే చించండి మేము ఎంత దూరమైనా రెడీ మా నాయకుడికి కానీ మా బ్యానర్లకు కానీ అవమానం జరిగితే మేము సహించే ప్రసక్తే లేదు మా ఒకటే చెప్తున్నా మనందరికీ రాష్ట్ర వ్యాప్తంగా మన ధైర్యం మన బలం మన ఆశయం మన పౌరుషం మన రాజసం ఓన్లీ మన జగన్మోహన్ రెడ్డి గారి మనం అందరం కార్యకర్తలు కష్టపడేది మన నాయకుల కోసం వాళ్ళ గెలుపుల కోసం వాళ్ళు గెలిస్తే మనం గెలిచినట్టే వచ్చే కార్పొరేషన్ దయచేసి గ్రౌండ్ లెవెల్లోకి పోవాల్సిందిగా కోరుకుంటున్నాను కార్పొరేషన్ ఎలక్షన్స్ జనవరిలోనే ఉన్నాయి కొద్దిగా పరిస్థితి అటు ఇటుగానే ఉంది ఖచ్చితంగా మనమంతా ఐక్యమత్యంగా మనం మనం పోరాడుకుంటే మన పార్టీ పరువే మనం పోరాడిన సుల బయట ఉన్నారు మనం ఐక్యమత్యంగా ఉండి వాళ్ళతో పోరాడదాం ఈ కార్పొరేషన్ ఎలక్షన్స్ కి మనం ఖచ్చితంగా మన పార్టీ ఎవరినైతే అభ్యర్థులను ప్రకటిస్తుందో వాళ్ళ గెలుపుకి కృషి చేసి వాళ్ళకి బహుమతిగా ఇవ్వాలని ఈ సభాముఖంగా మిమ్మల్ని పేరు పేరున కోరుకుంటున్నాను సో మచ్